స్వరూపులందరికీ నమస్కారం. జీవుడు దేవుడిగా మారాలని ప్రతి నిమిషం భగవంతుడు మన కర్మల్ని కడుగుతూ మనల్ని ముందుకు నడిపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవుడు అనుగ్రహం మనకి లేదు, భగవంతుడు ఎప్పుడు కరుణిస్తాడో అని మనం అందరూ అనుకుంటాం. కానీ భగవంతుని లీలలు చాలా సూక్ష్మంగా ఉంటాయి. అవి అర్థం చేసుకోవటానికి లోతైన ఎరుకుండాలి మనిషికి. ప్రతి నిమిషం భగవంతుడు జీవుడిని దేవుడిగా మార్చటానికి ఎలా ప్రయత్నం చేస్తుంటాడో ఒక చిన్న కథ రూపంలో చెప్తాను. ఈ మంచి కథ వింటే భగవంతుని ప్రయత్నం మీకు అందరికీ అర్థమవుతుంది. ఒక ఊరిలో ఒక తండ్రి కొడుకులు ఉంటారు. కొడుకుని ఎంతో అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తాడు తండ్రి. అయితే ఆ తండ్రి యొక్క సంపాదన వెనుక ఊరిలో అందరి యొక్క బాధ ఉంటుంది. అంటే బిడ్డని కష్టపెట్టడు, కానీ మిగిలిన ఊరిలో జనాలందరినీ మాత్రం బాధ పెడుతూ ఉంటాడు. అలా వాళ్ళందరినీ బాధ పెట్టినా కొడుకును మాత్రం చాలా ప్రేమగా చూసుకుంటాడు. అయితే ముసలితనం వచ్చిన తర్వాత తను ఇంకా మరణించబోతున్నాడు అని తెలుసుకుంటాడు. ఎంతో కొంచెం జ్ఞానంతో తను మరణించే ముందు కొడుకుని పిలిచి ఇలా చెప్తాడు. బాబు, నేను ఊర్లో వాళ్ళందరినీ బాధ పెట్టినా కూడా నిన్ను ఒక్కసారి కూడా బాధ పెట్టలేదు. ఒక్కరోజు కూడా నిన్ను బాధపడకు నువ్వు బాధపడకుండా నిన్ను నేను చాలా ప్రేమగా పెంచుకున్నాను. నాకు ఇప్పుడు మరణం ఆసన్నమయ్యింది. నేను మరణించబోతున్నానని నాకు తెలిసిపోతుంది. నేను మరణించిన తర్వాత కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలంటే బాధగా ఉంది. అందుకే మన ఎదురుగా ఉన్న పందుల గుంపులో ఆ పందికి నేను ఒక పంది పిల్లగాడుగా పుట్టబోతున్నాను. ఇదే నీకు నేనిచ్చే సూచన. నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అని చెప్పి మరణిస్తాడు. అయితే అతని తండ్రి మరణించిన తర్వాత కొద్ది రోజులకి ఎదురుగా ఉన్న పందుల గుంపులో ఒక పందికి కొన్ని రోజుల తర్వాత ఒక పంది పిల్ల పుడుతుంది. అప్పుడు వాళ్ళ నాన్నే పుట్టాడని తను గమనించి తను ఎంతో సంతోషపడతాడు. ప్రతిరోజు అనేక రకాల పిండి వంటలు వండి ఒక పెద్ద పళ్ళెం నిండా పెట్టి ఆ పంది పిల్ల దగ్గరికి తీసుకెళ్ళి నాన్న తిను, నాన్న తిను అని చెప్తా ఉంటాడు. అయితే అది ఒకసారి వచ్చి ఆహారాన్ని అంతటినీ వాసన చూసి ఆ ఆహారాన్ని తినకుండా పక్కన ఉన్న పెంటను తింటుంది. ఇలా కొద్ది రోజులు ప్రతిరోజు కూడా తన కొడుకు అనేక రకాల పిండి వంటలు వండుతూ ఆ పళ్ళెం నిండా పెట్టి మళ్ళీ తన తండ్రి దగ్గరికి తీసుకెళ్ళి ఆ చిన్న పంది పిల్ల దగ్గర భోజనం పెడుతూ ఉంటాడు. ఇలా ఎన్నిసార్లు చేస్తున్నా కూడా ఆ పందిపిల్ల వాటిని వాసన చూసి మళ్ళీ వెళ్ళి పక్కనున్న పెంటనే తింటూ ఉంటుంది.
ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆ పంది వెళ్ళి బురదలో దొర్లుతూ ఉంటుంది. బురదలో దొర్లుతున్న ఆ పందిని తీసుకెళ్ళి, ఇలా చేయకూడదు నాన్న, బురదలో దొర్లితే చాలా జబ్బులు వస్తాయి అని ఒక పెద్ద వాటర్ పైపు ట్యూబ్ని తీసుకొచ్చి ఆ పంది మీద నీళ్లు చిమ్మి ఆ పందిని కడుగుతూ ఉంటాడు. ప్రతిరోజు ఆ నీళ్లు పైపుతోటి కడుగుతూ ఉంటే ఆ శుభ్రంగా స్నానం చేపించిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఆ పంది బురదలోనే దొర్లుతూ ఉంటుంది. ఇలా ప్రతిరోజు అనేక రకాల పిండి వంటలు పెట్టడం, స్నానం చేయి చేయించటం ఇలా ఆపకుండా కొన్ని నెలల పాటు చేస్తాడు కొడుకు. చేసిన తర్వాత ఇంక నా వల్ల కావట్లేదు, నీ చావు నువ్వు చావు, నీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు అని చెప్పేసి వదిలిపెట్టేస్తాడు. ఇంకది పంది జన్మ ఎత్తటం వల్ల ఎప్పట్లాగే ఆ పెంటనే తింటూ బురదలో పొర్లుతూ ఆ పంది ఇంకా అలా నివసిస్తూ ఉంటుంది. అప్పుడు ఈ అబ్బాయి ఇంక నా వల్ల కాదని చెప్పి చేతులు దొలిపేసి మౌనంగా చూస్తూ ఊరుకుంటాడు. ఎంత చెప్పినా సరే ఆ పంది తన సహజ గుణాన్ని మార్చుకోవట్లేదు. మనిషిగా ఉన్నప్పుడే మనిషిలా ప్రవర్తిస్తారు, పందిగా ఉన్నప్పుడు పందిగానే ప్రవర్తిస్తాడు కదా, ఇంక నా వల్ల కాదనేసి కొడుకు ఇంకా ప్రయత్నాలన్నీ ఆపేస్తాడు. ఈ కథలో మనం గ్రహించవలసిన నీతి ఏమిటంటే, ఆ కుర్రాడు కొడుకు రూపంలో ఉన్నది భగవంతుడు, ఆ పంది రూపంలో ఉన్నది మనుషులందరూ, మానవ జాతిలో ఉన్న మనుషులందరూ అన్నమాట. అయితే అక్కడ బురద ప్రతిరోజు అంటించుకుంటున్నాడు కదా భగవంతుడు, ఎంత కడుగుతున్నా, వాళ్ళ కొడుకు ఎంత స్నానం చేపించినా మళ్ళీ వెళ్ళి బురదలో దొరుకుతు దొర్లుతున్నాడు కదా, ఆ బురదే మనిషికున్న కర్మలు అన్నమాట. ఆ కర్మల నుండి విముక్తుని చేసి మోక్షం ప్రసాదించాలని ఈ కొడుకు రూపంలో ఉన్న భగవంతుడు ప్రతిరోజు స్నానం చేపిస్తూ ఉంటాడనమాట. ఆ పందికి ఎలా స్నానం చేపిస్తున్నాడో భగవంతుడు కూడా మనకి కర్మ విమోచనం కలగాలని ఏదో ఒక రూపంలో మనకి జ్ఞానాన్ని అందిస్తూనే ఉంటాడు. ఆ జ్ఞానం అంతా విని కూడా అది పెంట తింటూ బురదలో ఎలా దొర్లుతుందో మనిషి కూడా మళ్ళీ కర్మల్లో ఇరుక్కుంటూ అలాంటి కర్మల్నే చేస్తూ ఉంటాడనమాట, మోక్షం వైపు ప్రయత్నం చేయకుండా. ఒక్క వాసన మిగిలిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ జన్మకు రావలసి ఉంటుంది. ఈ జ్ఞానము ఎంతో సూక్ష్మమైనది. ఎన్ని పుస్తకాలు చదివినా ఎంత జ్ఞానం తెలుసుకున్నా కూడా మళ్ళీ ఆ పంది మాదిరిగానే మనిషి కూడా ప్రవర్తిస్తూ ఉంటాడు. గత జన్మలో ఉన్న బురదను కడుక్కోవటానికి జన్మకొచ్చి మళ్ళీ కొత్త బురదను కూడా వేసుకుంటూ ఉంటాడనమాట.
ఇదంతా మౌనంగా చూస్తున్న భగవంతుడు మనల్ని కడగాలని ప్రయత్నించి ప్రయత్నించి మౌనం అయిపోయి మన హృదయంలోనే మఠం వేసుకొని కూర్చున్నాడు పరమేశ్వరుడు. మనం ఎప్పుడు తన వైపు తిరిగి మనంతట మనముగా ప్రయత్నం చేస్తామని అతను మౌనంగా చూస్తూ ఉన్నారనమాట. ఏ రూపంలో పిలిచినా భగవంతుడు పలుకుతాడు. నామం చేసినా, జపం చేసినా, పూజ చేసినా, ధ్యానం చేసినా, ఇవేమీ చేయలేను, కళ్ళు మూసుకొని ఊరికినే కూర్చుంటాను అన్నా, అవి కాకుండా భగవంతుడు లేడు అని చెప్పి నాస్తికుడిలాగా ఉన్నా కూడా నువ్వు పీల్చే శ్వాసలోనే ఉంటాడు భగవంతుడు. మానవ సేవే మాధవ సేవ అన్నట్లు నువ్వు కనీసం మానవ సేవ చేసినా కూడా ఆ సేవ రూపంలో కూడా నీకు పలుకుతాడు. ఏ రూపంలో నువ్వు ప్రయత్నం చేసినా ఆ రూపంలో పలుకుతానే ఉంటాడు. కానీ ఏ ప్రయత్నమూ చేయకుండా ఇంకా కొత్త కర్మల్లో ఇరుక్కుంటే మాత్రం మౌనం వైపే చూస్తూ ఉంటాడు. తన మౌనాన్ని అర్థం చేసుకోవాలంటే నువ్వు కూడా మౌనం అవ్వాలి ముందు. మనిషికున్న పంచేంద్రియాలు చాలా ప్రమాదకరమైనది. నాలుక నోటితోటి మాట్లాడుతుంది, అదేవిధంగా రుచి చూస్తుంది, రెండు రకాలైన పనులు చేస్తుంది. అదేవిధంగా స్పర్శ ఇంద్రియము, అదేవిధంగా కళ్ళు, చెవులు, ముక్కు, అనేక రకాలైన జీవులకి ఒక్కొక్క ఇంద్రియమే పనిచేస్తుంది. కంటి అగ్ని అగ్ని చుట్టూరా తిరిగే పురుగులు కేవలం కంటి చూపు ఆకర్షణకి ఆకర్షణ వలన అగ్నిలో పడిపోయి ఆహుతి అయిపోతాయి. స్పర్శ వలన ఏనుగు ఏ విధంగా దాసోహం అయిపోతుందో అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మాట వల్ల మనిషి ఏ రకంగా చెడిపోతాడో కూడా తెలుసు. ఇలా ఈ పంచేంద్రియాలలో ఒక్కొక్క ఇంద్రియం ఉన్న మిగిలిన జీవరాశులన్నీ ఏ విధంగా బలైపోతున్నాయి. అలాంటిది ఐదు ఇంద్రియాలు ఉన్న మనిషి ఇంకెంత సూక్ష్మమైన ఎరుకతోటి ఉండాలి. మనకున్న ఈ పంచేంద్రియాలని మౌనంతో లోపలికి మరల్చుకొని మౌన స్వరూపుడైన ఆ భగవంతుడిని అనుభవపూర్వకంగా తెలుసుకోగలగాలి. క్రమశిక్షణతో, సూక్ష్మమైన ఎరుకతో కొన్ని నియమాలు పెట్టుకొని ప్రతిరోజు ప్రస్తుతంలో ఉండడం ప్రాక్టీస్ చేస్తే ఈ కర్మలో ఇరుక్కోకుండా మనల్ని కడగాలని ప్రయత్నించే భగవంతుడి ప్రయత్నాన్ని అర్థం చేసుకోగలుగుతాము. అదే ఈ కథలోని నీతి. జన్మ జన్మలుగా మన కర్మల్ని కడగాలని చూస్తున్న భగవంతుడి ప్రయత్నాన్ని సూక్ష్మమైన ఎరుకతోటి, క్రమశిక్షణతోటి, నియమాలతోటి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.